నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్టీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు గురు శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈరోజు కార్తీక పౌర్ణమి, చాలా మంచి రోజు. చాలామంది దేవాలయాలకు వెళ్ళి దీపాలు వెలిగించేస్తారు. మీ అందరికీ ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. అట్లనే ఈ ట్రిప్లో మొన్న తమ్ముడు వచ్చినప్పుడు కొన్ని పుట్నాలు వేసిండు. నేను కూడా నాకు మొన్న వైజాగ్ పోయినప్పుడు ఒకసారి సింహాచలం దర్శనం చేయించిండు. ఆ సార్ పేరు మీద కొన్ని తీసుకున్నా. ఇంకొకసారి నాకు వెహికల్ ఇచ్చి నన్ను అక్కడ విశాఖపట్నంలో అటు ఇటు తిరగడానికి హెల్ప్ చేసిండు. ఆ సార్ పేరు మీద ఒక ఐదు కిలోల పుట్నాలు తీసుకున్నా. సత్తెనపల్లి నుంచి ఒక అన్నయ్య వాళ్ళ సిస్టర్ది మ్యారేజ్ ఉందని కొన్ని డబ్బులు పంపించిండు. ఆ సార్ వాళ్ళ పేరు మీద ఒక పదిహేను పదిహేను కిలోల పుట్నాలు తీసుకున్నా. అట్లనే ఒకనే మహమ్మద్ భాయ్ అని ఆయన కూడా కొన్ని డబ్బులు పంపించిండు. ఆయన పేరు మీద కూడా కొన్ని పుట్నాలు తీసుకున్నాం. మొన్న కూడా తీసుకున్నాం, ఇవాళ కూడా తీసుకున్నాం, రేపు కూడా మళ్ళా ట్రిప్లో కూడా వాళ్ళ పేరు మీద తీసుకుంటా. అయితే నేను ఇప్పుడు బై రోడ్డు ఇప్పటి వరకు ఒక ఎనిమిది వందల యాభై కిలోమీటర్ల వరకు ప్రయాణం చేసిన. ఇంకొక నాకు ఇక్కడికి వెళ్ళి ఆరు వందల డెబ్బై ఆరు వందల ఎనభై కిలోమీటర్లు జగిత్యాలు ఉంటుంది. ఇది మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో ఎంటర్ అయిన తర్వాత వీడియో చేస్తున్నా. ఇంకెవరన్నా నాకు డబ్బులు ఇచ్చి ఇచ్చి ఉంటే గిట్ట సారీ సార్, మర్చిపోయినా కావచ్చు. కానీ నేను మీ పేర్ల మీద మాత్రం తీసుకున్నా. ట్వంటీ ఫైవ్ కేజీ పుట్నాలు తీసుకున్నా. ఒక మా వెనకాల మా జగిత్యాల ఇంకో వ్యక్తులు ఇద్దరు వస్తుర్రు. అట్లనే ఈ సారు ఆర్మీ ఆఫీసర్, ఈయన కూడా ఈ ట్రిప్లో మా ఎంబడి వస్తుండు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం. మా వెనకాల వచ్చే మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు మామిడి తోటలు ఉన్నాయి వాళ్ళకు. అక్కడ మామిడి తోటల సేట్లను కలవడానికి వచ్చారు. వాళ్ళు వాళ్ళు కూడా ఒక పది డజన్ల అరటి పండ్లు తీసుకున్నారు. ఇవే ఇవే వెహికల్స్ ఉన్నాయి, అవి కూడా ఇంట్లోనే ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్లో కూడా నేను మీ పేరు మీద వేస్తా సార్. దయచేసి ఎవరికన్నా నేను పేర్లు చెప్పకపోతే మాత్రం క్షమించండి. నాకు వాట్సాప్లో మెసేజ్లు పెడుతురు కానీ అది నాకు మళ్ళీ నెంబర్ దొరుకుతలేదు. ఎందుకంటే వందల మెసేజ్లు ఉన్నాయి. నాకు ఈ బండి కావాలి, నాకు ఆ బండి కావాలి, అరవై వేల ముప్పై వేల కారు చూడు అని పెట్టిన వాళ్ళే కూడా ఉన్నాయి. ఇక నేను అంత కాస్ట్లీ కార్లు వెతుకుతలేను, అందుకే నేను వాళ్ళకి రిప్లై ఇవ్వలేకపోతున్నా. సో వెహికల్స్ కోసం కాల్స్ చేసేటోళ్ళు కూడా చాలామంది అయ్యారు సార్. కొనేటోళ్ళకంటే సతాయించేటోళ్ళు ఎక్కువ ఉన్నారు. మళ్ళా పెద్ద విచిత్రం ఏంటంటే, అన్న నేను పర్సు పోగొట్టుకున్నా, అన్న నా బండిలో పెట్రోల్ అయిపోయింది, అన్న నేను హాస్పిటల్లో మెడికల్ బిల్ కడుతున్నా, అన్న నేను బస్ స్టాండ్లో ఉన్నా, అన్న నేను ఇంటికి పోవాలి, అన్న నేను సినిమా టాకీస్కి వచ్చిన వాడు పర్సు కొట్టేసిండు, అన్న నా బైక్ పెట్రోల్ అయిపోయింది, అన్న నేను ఒక టెంపరీ డ్రైవర్ని అన్న ఇట్లా టెంపరీ వచ్చిన కస్టమర్లు తిని కూడా పైసలు ఇస్తలేరు అన్న, ఇట్లాంటి కాల్స్ బాగా వస్తున్నాయి, పైసలు కొట్టమని. అన్న నేను ఎవరికి పైసలు కొట్టనే, నీకు నిజంగా ప్రాబ్లం ఉంటే జగిత్యాల లోకల్కి రా, నీ ప్రాబ్లం ఏందో నేను చెక్ చేస్తా, అప్పుడు నీకు ఏమైనా హెల్ప్ చేయమంటే చేస్తా తప్ప నువ్వు ఉట్టుట్టిగా ఫోన్ చేసి నాకు దగ్గొచ్చింది తుమ్మొచ్చింది మరీ ఘోరం, రెండు వందలు కొట్టు, ఐదు వందలు కొట్టు, పదిహేను వందలు కొట్టు. ఈయన ఈయన ఎన్నడు అడుగురు. ఎంతమంది కాల్స్ చేసిరు సార్?
చాలా మంది చేసిర్రు అన్న నిజంగా, మరీ ఘోరంగా
ఈయన ప ఈయన పరిచయం అవుతుండే ఏంది ఇట్లా వరుస పెట్టి పైసలు అడుగుతుర్రు ఫోన్లు చేసాను. బైక్ కొనుక్కున్నానికి పెట్రోల్కి పైసలు లేకుండా బైక్ కొనుక్కొని తిరుగుతాడా? సినిమా టాకీస్కి పోతే పర్సు కొట్టేస్తే నేనేం చేయాలి? పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇస్తే దొంగను కూడా పట్టుకొచ్చి వాళ్ళు నీ పర్సు నీకు ఇప్పిస్తారు.
అమ్మ నాన్నకు ఫోన్ చేస్తలేరు ఫస్ట్, ఇక్కడనే చేస్తున్నారు.
నాకే ఫోన్ చేసి అన్న ఇన్ని కొట్ట అన్ని కొట్ట అంటే నేనేమన్నా బ్యాంకు పెట్టుకున్నా నేను? మొన్ననే ఒక వీడియో తీసిన ఇట్లా అడుగుతుర్రని. ఇక మీ అందరి నెంబర్లు ఎప్పుడవుతుంది? మళ్ళీ నాకు ఫోన్లు చేసి పైసలు అడిగితే మాత్రం డైరెక్ట్ ఈ ఈ క్యాండిడేట్ మొన్న ఒక ఆయన అన్న నేను సార్లే వచ్చినాక నీకు డబ్బులు కొడతా, మాది లక్షపేట ఒక పదిహేను వందలు గూగుల్ పే చేయవా అన్నాడు.
మనిషి ముఖం తెలియదు, ఏమీ తెలియదు.
ఏం ఏమనుడో ఏమో అర్థమవుతలేదు. ఇప్పుడు వీళ్ళు అంజనలకు డబ్బులు ఇచ్చిర్రు, వాళ్ళకు వాళ్ళ పేరు మీద ఇన్ని పుట్నాలు కొంకపోతున్నారు, అది ఇంత పుణ్యం అన్న వస్తుంది. మీ అసంటోళ్ళకి ఇస్తే ఏమవుతుంది? మీరేం చేస్తారు ఆ పైసలతోటి? బీర్లు విస్కీలు కొనుక్కొని తాగి దావత్ చేసి మర్చిపిస్తారు. వీళ్ళంతా అదే బాపతి ఫోన్లు చేసేటోళ్ళంతా. ఎవడు కూడా కరెక్ట్ అయిన క్యాండిడేట్ అయితే అనిపించలే నాకు.
అవునవును, కరెక్ట్ కరెక్ట్.
ఏం చెప్పాలనో ఏం అర్థం అవుతలేదు. ఈ ట్రిప్పుల్లో అయితే నాకు చాలామంది డబ్బులు ఇచ్చారు సార్, అందులో నేను ఎవరన్నా మర్చిపోయి ఉంటే క్షమించండి, నాకు గుర్తుకేయండి, నేను మీకు మళ్ళీ నెక్స్ట్ ట్రిప్లో కూడా నేను తీసుకొస్తా. అందుకే ఈ ట్రిప్లో ఒక ఇరవై ఐదు కిలోల పుట్నాలు తీసుకున్నా. ఇగో మన బ్రీజా వస్తుంది చూడరు వెనకాల. మేము అన్ని బండ్లు బై రోడే తెస్తాం సార్, మేము కంటైనర్లు వేయం. ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు వచ్చినాం ఇప్పటి వరకు. మొన్న మొన్న ట్రిప్లో చిన్న తమ్ముడు వేసిండు పుట్నాలు, నేను వాళ్ళ పేర్లు చిన్న తమ్మునికి చెప్పలే, డబ్బులు ఇచ్చిన, నువ్వు నాకు ఇట్లా గూగుల్ పే వేసిర్రా, నువ్వు పోయేటప్పుడు తీసుకొని పోయి అక్కడ వేయమంటే తమ్ముడు వేసిండు. ఈ ట్రిప్లో నేనే వేస్తున్నా సార్. సారీ ఎవరికన్నా నేను పేర్లు మర్చిపోయి ఉంటే క్షమించండి, అందుకోసమే మళ్ళీ మళ్ళీ గుర్తుకు చేసిన. అది ఒకైనా మాత్రం సత్తెనపల్లి నుంచి వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ ఉందని అతడు పంపించిండు. ఇంకొక ఆయనే మహమ్మద్ భాయ్ అని అతడు కొన్ని డబ్బులు పంపించిండు. ఇక మిగతా ఇద్దరు నాకు సింహాచలం దర్శనం చేయించిన సార్ ఒకైనా వైజాగ్లో కారు అల్కరజ్ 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 కార్ ఇచ్చిండు, యూట్యూబ్లో వీడియో పెట్టిన ఆ సార్ పేరు మీద. ఈ ట్రిప్లో ఇదే అండి. ఇక మా బండ్లు వెనకాల వచ్చే మార్కెట్ కమిటీ చైర్మన్ సారు అరటి పండ్లు కనబడుతుంది, అరటి పండ్లు తీసుకున్నాడు. మొత్తం ఈ ట్రిప్లో అంజనలకు వీళ్ళందరి పేరు మీద చిన్న దావత్. అంజన ఆశీర్వాదం మీ అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్. ఎక్కడ అయితే అంజనాలు వస్తారో అక్కడ మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా. అరటి పండు తీసుకు, నేను వెయ్యాలి ఇప్పుడు అరటి పండు నేను ఇస్తా. ఇగో నీ చేత్తో అన్న ఒకటి తీసుకో. ఇగో వెయ్యి, ఇగో దా అన్న కోటన్నా. అరే అయ్యే పుణ్యం ఏముంది అయ్యా, భగవంతునికి ఇచ్చినట్టే. అయ్యి ఆ కార్లో కూర్చున్నా దిగడట్నా?
తినురమ్మ, కడుపు నిండా తిను. మళ్ళా ట్రిప్లో మళ్ళా తెస్తా. ఇగో ఎందుకు భయపడుతున్నాయి ఈసారి? దూరం వేయరా అన్న, ఎందుకంటే అవి లోపలి బయట బయట కత్తలేవు ఇవి. ఇగో అన్న దా తీసుకో. ఏ బాగుండాలి, బాగా లేవు, చాలా తక్కువ ఉన్నాయి, మళ్ళీ భయపడుతున్నాయి. ముంగటేద్దాంలే ఇంకా అన్న, ముంగట ఉంటాయి, మందలకు మందలు ఉంటాయి, ముంగటేద్దాం దా. దగ్గరికి రా సార్. ఇవి నాకు ఎవరెవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళ పేరు మీద ఇరవై ఐదు కిలోల పుట్నాలు తీసుకున్నా. ఇవి ఇక్కడ అంజనాలకు పోతున్నా.
అన్న లోపల అరటి పళ్ళు ఉన్నాయి, తీస్తారా? నేను వేయాలా? మీరే తీయండి, లేకుంటే నేను వరదలు ఉన్నాయి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరే బెస్ట్. ఏమున్నాయి అరటి పండ్లు ఇంకా అందులో ఉన్నాయి అన్న, లోపల ఉన్నాయి. ఇక్కడ ఏందన్న ఇటు ఇంకా
ఇక్కడ అన్న ఎందుకు ముంగటేద్దాం కొన్ని.
అరటి పండ్లు ఉన్నాయి కదా,
సత్తెనపల్లి వాళ్ళు వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ ఉందని డబ్బులు ఇచ్చారు. ఒకళ్ళు వైజాగ్లో నాకు బండి ఇచ్చిన సారు, ఒక ఆయన నాకు సింహాచలం అన్నవరం దర్శనం చేయించిన సారు, ప్లస్ మహమ్మద్ భాయ్ అని ఒకసారి డబ్బులు పంపించిండు. ఇంకెవరైనా మర్చిపోతే నెక్స్ట్ ట్రిప్లో తీసుకుంటా సార్, దయచేసి తప్పు అనుకోకూడదు. ఈ ట్రిప్లో మాత్రం ఒక ఇరవై ఐదు కిలోల ఇవి ఇవి మీయే. ఇక మన ప్రవీణ్ అన్న మాత్రం వాళ్ళ పిల్లలు ఇద్దరి పేరు మీద పదిహేను డజన్ల అరటి పండ్లు తీసుకున్నాడు.
చాలా వచ్చినాయి.
వస్తుందా చూడు, వస్తలేదు.
<laughs> దీనికి దీనికి ఏంటన్న ఇది ఒక ఇది ఒక ఇది దీనికి ఒకటి వేయండి. పెద్దదానికి వేయండి, పెద్దది పెద్దది. ఆ. అది పొలు పొలు తింటున్నది. అదే అదే అటు ఇటు ఉరుకుతున్నాయి ఒక్క అరటి పండు కోసం. దానికి లాస్ట్ ఒక్కటి వేయండి.